ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 102వ భాగం. నిన్న పరమాత్మ ఏమీ చేయడు, చేయిస్తుంటాడు అన్న వాక్యంతో ఆపారు vasista మహర్షి. ఇప్పుడు ఆ కొనసాగింపు జరుగుతుంది. ఆకాశం కూడాను పరమాత్మ లాంటిదే రామా అంటున్నాడు. ఆకాశం కూడా ఏం పని చెయ్యదు, అన్ని పనులు దానిలోనే జరుగుతుంటాయి అంటున్నాడు అనమాట. ఈ మొత్తము భువన భాండాలన్నీ కూడాను ఆకాశంలోనే తలదాచుకుని ఉన్నాయ్యా. అన్ని వ్యవహారాలు కూడాను ఆకాశంలోనే జరుగుతూ ఉంటాయి. అయితే ఆకాశం దేనిని అంటదు. ఆకాశం అవకాశం ఇస్తేనే ఆ అవకాశంలో ఆకాశంలో ఈ వ్యవహారాలన్నీ జరుగుతున్నాయి. అంతేగాని అది మాత్రం దేనితోనూ అన్టచ్డ్ అనమాట. కేవలం అది ఊరికే అవకాశం ఇస్తుంది, స్పేస్ ఇస్తుందన్నమాట జరుపుకోవడానికి. అవకాశం ఇవ్వడమే దాంట్లో దాని యొక్క ఇదనమాట. అవకాశం ఇస్తున్నా సరే అది దేంతోనూ అది అంటకుండా ఉండడం, పాషాణంలాగా ఉండేటువంటి స్వభావం ఆకాశం ఎందుతో దేంతోనూ అంటే సాక్షి, నాటక దీపంలాగా సాక్షిభూతంగా ఉంటుంది. కాబట్టి అదే ఎక్కడైతే అవకాశం ఇస్తూ వ్యవహారానికి ఏమాత్రం దాంతో అంటకుండా ఉండేటువంటి ఆకాశం యొక్క స్వభావం ఏదైతే ఉందో అదే పరమాత్మ అని నువ్వు తెలుసుకో అంటున్నారు vasista మహర్షి. రామా, నాకు ఇంకా తనివి తీరలేదు పరమాత్మను గురించి చెప్పడం, ఇంకా చెప్తున్నాను, చెప్పమంటావా విను అని ఇంకో కొత్త కాన్సెప్ట్ని తీసుకొస్తున్నారు vasista మహర్షి. ఏమంటున్నాడు? వేద్యం, వేదన, వేత్త. నిన్నొచ్చింది ఇవి. అయితే మనం వీటిని బాగా వివరంగా చెప్పుకోవాలి. వేద్యం, వేదన, వేత్త. తెలుసుకునేవాడు వేత్త, తెలుసుకోవడం వేదనం, తెలుసుకోబడేది వేద్యం. తెలుసుకునేవాడు వేత్త, తెలుసుకోవడం వేదనం, తెలుసుకోబడేది వేద్యం. ఈ మూడింటిని ఏ వ్యక్తి కూడా జీవితంలోంచి తప్పించుకోలేడు. మనిషి జీవితంలో ఇవి తప్పనిసరి, వీటిని తప్పించుకునే జీవితమే ఉండదన్నమాట. చూచేవాడు చూడబడేది చూడడం, వినేవాడు వినేది వినడం, తినేవాడు తినేది తినడం. అక్కడ కూడా తెలుసుకోవడమే కదా రుచిని. తినేవాడు తినేది తినడం, వాసన చూసేవాడు చూసేది వాసన చూడడం. ఇలా వేదనం, వేద్యం, వేదనం, వేత్తం, వేత్త అనేటువంటి ఈ మూడుని తప్పించుకుని జీవితమే ఉండదు. అర్థమవుతుందా? కాబట్టి అన్నింటినీ కూడాను తెలుసుకునేవాడు, తెలుసుకోవడం, తెలుసుకోబడేది అనే వాటి కిందే చేరిపోతుంటాయి మొత్తం. తెలుసుకునేవాడు, తెలుసుకోవడం, తెలుసుకోబడేది, వీటిలోనే మొత్తం చేరిపోతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడాను దేంతో జరుగుతున్నాయంటే జ్ఞానంతో జరుగుతున్నాయి. మామూలుగా జ్ఞాత, జ్ఞేయ, గేయం, జ్ఞానం అంటుంటారే, వాటినే మరో రూపంలో వేద్య, వేదనం, వేత్త అని అంటున్నారు ఇక్కడ మరొక రూపంలో. అది త్రిపుటే, ఇది త్రిపుటే. జ్ఞానం నిశ్చలంగా ఉంటే, ఉదాహరణలోకి వెళ్దాం. జ్ఞానం నిశ్చలంగా ఉంటే, దీన్ని ఒకరు సముద్రంతో పోల్చుకుందాం. జ్ఞానం నిశ్చలంగా ఉన్నటువంటి సముద్రం అనుకుందాం. ఈ సముద్రంలో అప్పుడప్పుడు ఈ మూడు ఏవి, వేత్త, వేద్యం, వేదన అనేటి మునుగుతూ లేస్తూ లేచే లయమైపోయేటువంటి అలల్లాగా ఉంటాయన్నమాట. జ్ఞానం అనేది కదలకుండా ఉన్న నిశ్చలమైన సముద్రం అయితే, దీంట్లో ఈ వేద్యం, వేత్త, వేదనములు ఒక అలల్లాగా పుడతాయి, ప్రయాణిస్తాయి, లయమైపోతాయి. అల కూడా అంతే కదా, ముందు పుడుతుంది, ప్రయాణిస్తున్న తీరానికి లయమైపోతూ ఉంటుంది. ఈ త్రిపుటి ఉత్పత్తి, స్థితి, లయం. ఎలాగైతే తరంగం పుడుతుంది, స్థితి ప్రయాణిస్తుంది, లయమైపోతుంది. అలాగే ఈ సృష్టిలో స్థితి, సృష్టి, స్థితి, లయలు ఎవరికివి? సముద్రానికా? కానే కాదు, తరంగానికి. సముద్రం అచలమది, తరంగానికి ఉన్నాయి ఇవి. సృష్టి ఉంది, స్థితి ఉంది, లయం ఉంది. కాబట్టి సముద్రంలోనే పుడుతుంది అది, సముద్రం మీదే ప్రయాణం చేస్తుంది, సముద్రంలోనే లయమైపోతుంది, కలిసిపోతుంది. కాబట్టి ఈ సృష్టి స్థితి లయాలు తరంగానికి, సముద్రానికి కాదు. ఈ సృష్టి స్థితి లయాలు జరుగుతూ ఉంటే ఈ సృష్టి స్థితి తరంగం పుట్టడము, ప్రయాణించడము, లయం కావడాన్ని సాక్షిగా చూస్తోంది సముద్రం. అర్థమవుతుందా? సాక్షిగా చూస్తున్నది సముద్రం అన్నమాట. కాబట్టి ఆ సాక్షిగా చూస్తున్నటువంటి సముద్రం లాంటి దే పరమాత్మ స్వరూపం రామా.
ఇక్కడ దృష్టి, దృశ్యం, దృశ్యాలు, వేత్తి, వేదనం, వేదనాలు, జ్ఞాత, జ్ఞేయం, జ్ఞానము ఇవన్నీ కూడాను ఈ ఆత్మలో పుట్టి పెరుగుతూ ఉన్నాయి. వాటిని సాక్షీభూతంగా చూస్తున్నది ఇది. ఏది? లోపల ఉన్నటువంటి నా పరమాత్మ చైతన్యం అంటున్నారన్నమాట. అసలు ఇంకొక అద్భుతమైనటువంటిది ఒకటి చెప్తున్నాడు, ఒక ఉపమానం ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎంత అద్భుతంగా ఉందంటే అది. ఇప్పుడు చూడండి, మనసు బుద్ధి మొదలైన, ఫర్ ఎగ్జాంపుల్ ఎట్ చెప్పాలంటే ఒక ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒక ఏసీ ఏదో ఏసీ ఆపరేటర్స్ ఒకటి ఉంది, ఒక పెద్ద డబ్బా లాగా ఉన్నదనమాట. ఒక డ్రమ్ అనుకుందాం, అది ఒక డ్రమ్ లాగా ఉన్నది అనుకుందాం, ఉన్నది. ఇప్పుడు దానికి ఏమున్నాయి? అది జడం, అది జడం ఏదో, లేకపోతే ఒక పెద్ద స్టీల్ డ్రమ్ము లేకపోతే ఏదో ఉందనుకుందాం మన ముందు, పీపా లాంటిది ఉంది, ఒక పెద్ద పీపా లాంటిది ఉంది. ఆ పీపాకి మనసు కానీ బుద్ధి కానీ, జడం అంటే ఏమంటున్నాం? అంతఃకరణ లేని దాన్ని జడం అంటున్నాం, అంతఃకరణ ఉంటే చైతన్యం అంటున్నాం. జడ చేతనాలు అనే దాంట్లో జడము అంటే అర్థం ఏంటంటే అంతఃకరణ అంటే మనసు, బుద్ధి, చిత్తము ఇవన్నీ లేనటువంటివి వాటిని జడాలు అంటాము. అవి ఉన్న వాటిని చేతనాలు అంటాము. జడ చేతనాలు అనే దానికి అర్థం అనమాట. ఇప్పుడు ఆ డ్రమ్ ఉంది, ఆ డ్రమ్ముకి దానికి మనసు లేదు, బుద్ధి లేదు, అది జడం, అంతఃకరణ లేదు దానికి, కాబట్టి జడం. దీన్ని స్థావర వస్తువు, అది దానికై అది కదలదు, అది అక్కడ పెడేస్తే అది అలాగే ఉంటుంది, అక్కడే కూర్చుని ఉంటుంది ఆ దిమ్మ, అక్కడి నుంచి కదలదు, స్థావర వస్తువు అన్నమాట అది. ఇప్పుడు ఆ స్థావర వస్తువుకి జ్ఞానం ఉందనుకో, బోధమయం రూపొందితే దాన్ని పరమాత్మతో పోల్చవచ్చు అంటాడు. అది వాక్యం అన్నమాట. ఆ డ్రమ్ముకి జ్ఞానం ఉంది, ఆ డ్రమ్ముకి జ్ఞానం ఉంది. స్థావరాలన్నింటిలో కూడా జ్ఞానం ఉంటుంది, అర్థమైందా? అంతఃకరణే ఉండదు, జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం ఉంది దానికి అనుకుందాం. ఇప్పుడు అది మామూలుగా అది ఎలాగా జ్ఞానం మాత్రమే ఉంది, అంతఃకరణ లేనిది ఏ విధంగా నిశ్చలంగా ఉంటుందో అలాంటిది పరమాత్మ అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు అంతెందుకయ్యా, మన శరీరాన్నే పోల్చి చెప్పొచ్చు కదా అని అంటాడేమో రాముడని చెప్తున్నాడు. సరే రామా, మన శరీరాన్ని పోల్చి చెప్పాను అనుకో నేను, మనలో జ్ఞానం ఉంది, ఆ డ్రమ్ముకు కూడా జ్ఞానం ఉంది అన్నాను, మనలో కూడా జ్ఞానం ఉంది. అయితే మనకు వచ్చినటువంటి ఇక్కడ కష్టం ఏంటంటే, ఇక్కడ జ్ఞానం ఉంది కానీ ఇక్కడ మనేందంటే ఆ జ్ఞానంతో పాటు ఈ మనస్సు వికల్పాత్మకంగా ఉంది. ఇది జ్ఞానంలో సంకల్ప వికల్ప, మనస్సు బుద్ధి అనేటివి ఉన్నాయి, ఇక్కడ అంతఃకరణ ఉంది. అంతఃకరణ ఉందన్నప్పుడు ఏంటంటే అది కదులుతున్న జ్ఞానం అన్నమాట. ఇది అక్కడ ఆ డ్రమ్ముకి కదలడం లే, కదిలే జ్ఞానం కాదు, ఎందుకంటే అంతఃకరణ లేదు కాబట్టి కదలని జ్ఞానం. బీరువా జ్ఞానంగానే వచ్చింది కానీ దానికి అంతఃకరణ లేదు, అంటే వాటికి మనస్సు బుద్ధి అనేటివి లేవు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ డ్రమ్ముకే కనుక జ్ఞానం ఉండి అంతఃకరణ లేదనుకోండి, అది ఎలా కదలకుండా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది. జ్ఞానం ఉంటుంది దానికి, కానీ అదేం కదలదు, అది చేయదు, మెదలదు, అదే ఆలోచించదు, సంకల్పాలు చేయదు, స్టాండ్ స్టిల్గా ఉంటుంది దాని కండిషన్. అటువంటిది పరమాత్మ యొక్క స్థితి అన్నాడు. మనస్సు బుద్ధుల్ని పక్కన పెట్టి కేవలం జ్ఞానం మాత్రమే ఉన్నటువంటి నిశ్చలమైనటువంటి ఆ దిమ్మ ఎలా ఉంటుందో అలా ఉంటాడు పరమాత్మ అని చెప్తున్నాడు ఇక్కడ. అద్భుతమైనటువంటి ఐడియా ఇది. దాని నిశ్చలత్వానికి ఏం డోకా ఉండదు, నిశ్చలంగా జ్ఞానం ఉంది దాంట్లో, నిశ్చలంగా ఉంది, ఏం కదలిక లేదు, ఏ స్పృహ లేదు, శుభ్రంగా నిశ్చలంగా ఉందన్నమాట. దానికి జ్ఞానం ఉంది కానీ కదలిక లేదనమాట. కదిపేది ఏదంటే మనస్సు. కదిపే మనస్సు లేదు దాని దగ్గర, అది బాగా జ్ఞానం మాత్రమే ఉంది, నిశ్చలంగా ఉన్నది. అటువంటి దానితో పోల్చవచ్చునట పరమాత్మని. ఇక్కడ ఈ శ్లోకంలో చాలా బంగారం లాంటి మాట చెప్పాడనమాట. అది పరమాత్మకు పోలిక అంటున్నాడు అనమాట. అని అలసిపోయాడు వశిష్ఠ మహర్షి. అయ్యా అది శాంతమయ్యా, అది శివమయ్యా, అది ఏకము, శాంతం శివం ఏకము అంటున్నాడు, అలసిపోతున్నాడు. మరి ఇదంతా ఏంటి అంటాడు రాముడు. ఈ కనపడేదేందయ్యా ఈ ప్రపంచం అంటే, ఆ కనపడేదంతా ఒక కల్పన అయ్యా, ఎందుకంటే ఏమీ అర్థం చేసుకోవాల్సిందేదీ లేదు, ఉన్నది ఒక్కటే, ఆ ఒక్కటిలోనే ఇదంతా జరుగుతోంది, ఉన్నది ఒక్కటే, ఈ 99 అందులోనే జరుగుతున్నాయి. ఆ సత్యమే పరమాత్మ, ఆ కల్పనే ప్రపంచం. కాబట్టి ఆ పరమాత్మలోనే ఈ ప్రపంచం పైకి వచ్చిన ఒక తొణుకు, ఆ తొణుకుని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది ఏదయ్యా అంటే మనసు అని ముగిస్తున్నారు మహర్షి ఈ ఎపిసోడ్లో. రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.